शुक्लांबरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये। अगजा आननपद्मार्कं गजाननमहर्निशम् अनेकदन्तं भक्तानां एकदन्तमुपास्महे, एकदन्तमुपास्महे। गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरुर्साक्षात् परब्रह्मा तस्मै श्री गुरवे नमः। तस्मै श्री गुरवे नमः। माणिक्यवीणमुपलालयन्ती मदालसां मञ्जुलवाग्निलासं महेन्द्रनीलद्युति कोमलाङ्गी मातङ्गकन्यां मनसा स्मरामि। चतुर्भुजे चन्द्रकलावतंसे कुचोन्नते कुङ्कुमरागशोणे पुण्ड्रेक्षुपाशाङ्कुश पुष्पबाणहस्ते नमस्ते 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 जगदेकमाता।
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్మబంధువులందరికీ నా నమస్కారాలండి. నా పేరు భాగ్యలక్ష్మి. ఆత్మబంధువులు అనే యూట్యూబ్ ఛానల్ పెట్టాలని ఎప్పటి నుంచో నా ఆశ కోరిక అండి. అంటే మేము పొందిన అనుభూతుల్ని మీ అందరితో పంచుకోవాలని ఆశతో ఎప్పటి నుంచో యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నానండి. నాకు రాక తెలియక ఎలా చేయాలి ఎలా చేయాలని అన్వేషిస్తున్నప్పుడు మా పాప నేను చేస్తాను అని అనగానే కొంచెం ధైర్యం వచ్చిందండి. ఎలా చేయాలి ఎలా చేయాలని ఆ ఆలోచన భావంతో స్వామి అమ్మవారి ఆశీస్సులతో ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి నా ఒక తొలి అడుగు ప్రయత్నం అండి. మీ అందరూ కూడా ఈ ఆత్మబంధువులని యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తారని ఆశపడుతున్నానండి. మేము పొందిన అనుభూతుల్ని మేము మా అందరమీ స్వామి అమ్మవారికి లలితా పారాయణ, విష్ణు సహస్రనామాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటామండి. మేము చేసినప్పుడు అమ్మవారు కానీ స్వామి కానీ మాకు పొందిన ఆనందాలని మా అనుభూతుల్ని మీ అందరితో పంచుకోవాలని ఆశతో ఒక జయంలాగా ఈ ఛానల్ ఓపెన్ చేయడానికి ముందుకు వచ్చామండి. మేమందరం కూడా ఆత్మబంధువులు అని ఎందుకు పెట్టానంటే మా గురువుగారు వసంతలక్ష్మి గారు, గూడేళ్ళ వసంతలక్ష్మి గారు, ఆవిడే మా గురువుగారండి. మేము ఈ దారిలో నడవడానికి గల కారణం, మా ఈ అడుగులు ఇలా పడుతున్నాయి అంటే మా మొదటి అడుగు ఆవిడ వేసి మా అందరితో వేయించారండి. ఇది కాదమ్మా, శాశ్వతమైన జీవితం వేరే ఉంది, మనందరం అలా ప్రయాణం చేయాలి అని మా గురుగారి ప్రోత్సాహంతో మేము ఈ శ్రీ లలిత సహస్రనామాన్ని, విష్ణు సహస్రనామం ఇలాంటివన్నీ చేయడానికి మా గురువుగారే దీనికి మూల కారణం అండి. అందువల్ల మేము ఇది అన్నీ నా మనసులో అనుభూతుల్ని నేను పంచుకున్నవి, మా బ్యాచ్ అందరం పొందినవి మీ అందరికీ తెలియచెప్పాలని ఆశతో ఈ ఆత్మబంధువుల గ్రూప్ని యూట్యూబ్ ఛానల్ పెట్టాలని ఆశపడ్డామండి. ఈ ఆత్మబంధువులని మా గురువుగారే పెట్టారండి. మాకు ఒక గ్రూప్ ఉంది, దాని పేరు ఆత్మబంధువులని మా గురువుగారు ఈ పేరు పెట్టారండి. మిగిలిన విషయాలు మరో వీడియోలో మా గురువుగారి గురించి, మా బ్యాచ్ అందరి గురించి మీ అందరికీ చెప్పడం జరుగుతుందండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ.